జై రమ రమణ గోవింద గోవింద. మానవుడు నారాయణాయని నాలుగు అక్షరములు పలకమంటే ఈరోజు తీరిక లేదు, రేపు తీరిక లేదు, మళ్ళీ లే, ఇప్పుడేనా ఈ చిన్న వయస్సులో వృద్ధాప్యంలో అనుకుంటాడు. కానీ వృద్ధాప్యంలో వరకు ఏమవుతుందో తెలుసా? ఈ పాటలో తెలుసుకోండి. ఆదితాళము, మధ్యమావతి రాగం. నారాయణయను నాలుగక్షరములు నామస్మరణము చేయరా, త్వరపడరా ఓ నరుడా, పామరుడై చెడిపోకుమురా. త్వరపడరా ఓ నరుడా, పామరుడై చెడిపోకుమురా. వెళ్ళిన రోజులు మళ్ళీ రావురా, వాడిన పువ్వులు పూయవురా. వెళ్ళిన రోజులు మళ్ళీ రావురా, రాలిన పువ్వులు పూయవురా, రాలిన పువ్వులు పూయవురా. జీవితమంతయు వ్యర్థము గడుపకు రానున్నది యమ బాధరా. నారాయణయను నాలుగక్షరములు నామస్మరణము చేయరా, త్వరపడరా ఓ నరుడా, పామరుడై చెడిపోకుమురా. సాలె పురుగు వలె సంసారమును సతమని నమ్మిన చెడెదవురా, అహ సతమని నమ్మిన చెడెదవురా. కుమ్మరి పురుగుల అంటి అంటక ఆత్మారాముని చూడరా. నారాయణయను నాలుగక్షరములు నామస్మరణము చేయరా, త్వరపడరా ఓ నరుడా, పామరుడై చెడిపోకుమురా. త్వరపడరా ఓ నరుడా, పామరుడై చెడిపోకుమురా. అహంకారమును మదించి తిరుగకు మృత్యువు కాసుకు ఉన్నదిరా, అహ మృత్యువు కాసుకు ఉన్నదిరా. చేసిన చర్యలు చరితంబంతయు చిత్రగుప్తుడు లిఖించెరా. చేసిన చర్యలు చరితంబంతయు చిత్రగుప్తుడు లిఖించెరా. నారాయణయను నాలుగక్షరములు నామస్మరణము చేయరా, త్వరపడరా ఓ నరుడా, పామరుడై చెడిపోకుమురా. త్వరపడరా ఓ నరుడా, పామరుడై చెడిపోకుమురా. అంత్యకాలమున అన్నదమ్ములు ఆత్మజులెవ్వరు రారురా, సరిబంధుమిత్రులు చూడరురా. అంత్యకాలమున అన్నదమ్ములు ఆత్మజులెవ్వరు రారురా, సరిబంధుమిత్రులు చూడరురా.
నారాయణయను పారాయణమే నరక జలనిధికి నావరా. నారాయణయను నాలుగు అక్షరములు నామస్మరణము చేయరా. త్వరపడరా ఓ నరుడా, పామరుడై చెడిపోకుమురా. త్వరపడరా ఓ నరుడా, పామరుడై చెడిపోకుమురా. వెళ్ళిన రోజులు మళ్ళీ రావురా, రాలిన పువ్వులు పూయవురా, రాలిన పువ్వులు పూయవురా. జీవితమంతయు వ్యర్థము గడుపకు, రానున్నది యమ బాధరా, రానున్నది యమ బాధరా, రానున్నది యమ బాధరా, రానున్నది యమ బాధరా. జై రమారమణ గోవింద గోవింద. జై శ్రీరామ్. ఈ పాటలో చాలా అర్థం ఉన్నది. నా వారు, నా బంధువులు, నా పిల్లలు, నా తల్లులు, నా బంధువులు అని చాలా మమకారంలో పడి పానకంలో ఈగ చీమ చుట్టుకున్నట్టు చుట్టుకుపోతున్నారు. కాబట్టి ఈ పానకములో ఈగ చుట్టుకోకుండా ఉండాలంటే నారాయణ నాలుగు అక్షరాలు నామస్మరణ చేస్తూ దైవాన్ని చేరుకోవటమే మానవ కర్తవ్యం. ఈ జన్మ వచ్చింది తరించుకోవడానికే, సంపాదించుకోవడానికి కాదు, తరించుకోవడానికి. సంపాదన భగవంతుడు మనకి ఎట్లా ఇస్తాడు? మనకు రావాల్సింది, వచ్చేది, ఇచ్చేది ఎప్పుడో, ఎక్కడో, ఏ వేళనో, ఎవరితోనో, ఎంతనో, అక్కడ, అప్పుడు అంతా వారితో మనకు అందిస్తూ ఉంటాడు. వాటి గురించి ఆలోచన వద్దు. భగవంతుడు ఇచ్చిన వాటిని తృప్తిగా ఆనందించి ఆనందంగా జీవనం పరమాత్ముని మార్గంలో నడుస్తూ అందరిని నడిపిస్తూ నడవడమే మానవ జన్మం. జై శ్రీరామ్.